డైరెక్టర్ అనేవారు ఎంత పెద్ద స్టార్ అయినా సరే, ఎంత చిన్న స్టార్ అయినా సరే, డైరెక్టర్గా తీసుకునే టేకింగ్లో ఉంటుంది. నీకు ఇదంతా ఇప్పుడు నువ్వు ఒకప్పుడు చేసింది పక్కన పెట్టేసే, అది కాదు. ఇప్పుడు నువ్వు ఈ పాత్ర చేస్తున్నావు, ఈ పాత్రలో నీ దగ్గర నుంచి ఏం తెచ్చుకోవాలా అనేది డైరెక్టర్ అండి.
హ్మ్.
ఇప్పుడు ఆ కాలంలో కోడి రామకృష్ణ గారు, రాఘవేంద్రరావు గారు, బి గోపాల్ గారు, చాలా పెద్ద మన ఎవరు స్వాతి ముత్యం డైరెక్టర్ గారు, విశ్వనాథ్ గారు, వీళ్ళందరూ కొంతమంది డైరెక్టర్స్ అంతా సీరియల్ నుంచే వచ్చారండి.
విశ్వనాథ్ గారు.
బాపు గారు, వీళ్ళందరూ. మరి అప్పుడు లేని సీరియల్ గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడతారండి? మీకు అవకాశం ఇవ్వాలి, ఆ పాత్ర ఆవిడతో చేయించుకోవాలి అంటే ఇవన్నీ క్వశ్చన్స్ రావండి.
అంటే జస్ట్ ఎక్స్‌క్యూజెస్ అంటారు అవన్నీ.
అంతే. ఎవరికో వేరే అంటే రాష్ట్రం అంతా ఒకటేనండి. యాక్టింగ్ పరంగా ఏ రాష్ట్రం నుంచి తెచ్చుకుందని కాదు, ఈ అమ్మాయితో మనం చేయించుకోగలము అనేది మీకు అనిపిస్తే మీరు ఎట్లయినా చేయించుకుంటారు.
తీసుకుంటారు.
సీరియల్ ఆర్టిస్టే కాదు. ఇప్పుడు హిందీ సీరియల్ హీరోయిన్ అండి, ఆవిడ పేరేంటి, నానా మూవీ చేసింది, హాయ్ నానా.
హ్మ్. హాయ్ నాన్న.
యా Yeah, ఆ అమ్మాయి సీరియల్ ఆర్టిస్టే కదండి, సీరియల్ ఆర్టిస్ట్.
Mrunal Thakur something. Yeah! Madhavan గారు సీరియల్ ఆర్టిస్ట్ అప్పట్లో.
యా, షారుఖ్ ఖాన్, వీళ్ళంతా సీరియల్ ఆర్టిస్ట్.
షారుఖ్ ఖాన్ గారు సీరియల్ ఆర్టిస్ట్.
ఆ తర్వాత వాళ్ళకి సీరియల్కి వెళ్ళే అవకాశం లేదండి. ఎందుకంటే ఈ టాప్ పొజిషన్ ఒక సూపర్ స్టార్కి వెళ్ళిన తర్వాత మేబీ తెలీదు, చాలామంది సూపర్ స్టార్కి వెళ్ళొచ్చి సీరియల్స్ చేసుకున్న వాళ్ళు ఉన్నారండి.
ఇప్పటి నుంచి అవును.
పేర్లు మెన్షన్ చేయలేమండి.
సో, బట్ అదే ఆ కంపారిజన్ వస్తుందని నేను అడిగాను.
కంపేరింగ్ ఒకటేనండి, అవకాశాలు అనేది వాళ్ళకి నచ్చిన వాళ్ళు పెట్టుకోవడం ఒకెత్తు, వీళ్ళకి ఒక అవకాశం ఇవ్వాలి అనేటోళ్ళు చాలా రేయర్, తక్కువ మంది ఉన్నారు, దానివల్ల రావట్లేదు.
తక్కువ మంది ఉంటారు. సో, దానివల్ల రావట్లేదు. సో, ఇటు నుంచి సీరియల్స్ నుంచి సినిమాకి వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు కానీ, సినిమాల నుంచి సీరియల్స్‌కి వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు రీసెంట్ టైమ్స్‌లో.
ఎందుకు చెప్పనా అండి, సీరియల్ అనేది మంత్లీ ఇన్కమ్ అండి.
ఆ!
ఈ ఈ ఈ నెల మనం పని చేసాము అనుకోండి, నెక్స్ట్ మంత్ వస్తుంది. అలా 300 episodes, 500 episodes, 1000 episodes అంటే ఇయర్లీ ఉంటుంది మనకి. సినిమా అలా కాదండి, ఒక 10 రోజులు చేస్తాము, నెక్స్ట్ సినిమా ఏం వెతుక్కోవాలి అని చూస్తారు.
హ్మ్.
బట్ సీరియల్కి అది అవకాశం లేదు. మంచిగా మీరు ఎవరున్నా లేకపోయినా మనకు ప్రాజెక్ట్ వస్తుంది, టైం టు టైం మనకు పేమెంట్స్ ఒక వన్ వీక్లో మన పేమెంట్ మనకు వస్తుంది.
ఆ!
సో సినిమాలు వెళ్ళి అడుక్కోవాల్సిన అవసరం లేదు కదండి, Safe zone.
సేఫ్ జోన్ ఇది.
So అందుకే నేను ఆ టైంలో సీరియల్స్ బెనిఫిట్ అనుకున్నా.
ప్రిఫర్ చేసుకున్నారు మీరు.
ఎందుకంటే మనం వెళ్ళి అడుక్కోవాలి, పని చేయాలి, డబ్బుల కోసం కూడా అడుక్కోవాలి, అవసరమా చెప్పండి?
అడగాలి.
మనం పని చేస్తున్నాం, మన టైంకి అరే నెక్స్ట్ మంత్ మీ చెక్ వచ్చేస్తుంది అని చెప్తారు. కొంతమంది కొన్ని ప్రొడక్షన్స్ అయితే మీరు అడగాల్సిన అవసరం లేదండి, వచ్చిందా అప్పుడు కొంతమంది అసలు చూసుకోరు.
ఆ చెక్కు పడ్డాక ఓహో! మనకి టైం అయింది కదా! అని మనకనిపిస్తది.
ఎందుకంటే అది అదృష్టం అండి, సీరియల్ అదృష్టం.
అలా
ఆర్టిస్టులు అంటే పని లేని వాళ్ళందరికీ సినిమానే లోకం అని ఊరు నుంచి చాలామంది వస్తూ ఉంటారు.
అవునండి.
ఏదో చేద్దాం ఏదో చేద్దాం అని. కానీ అదేం చేయకపోతే సీరియల్ త్రూ నిజంగా వాళ్ళు ఒక సెటిల్ అయిపోతారు, వాళ్ళ ఫ్యామిలీ బతుకుతుంది.
చాలామంది ఉన్నారు అలా.
చాలామంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారండి. సో సీరియల్కి ఎప్పుడు తక్కువ చేసి మాట్లాడొద్దు అని నా ఒపీనియన్ అండి.
సూపర్.
అది ఎవరైనా సరే, ఏ పెద్ద డైరెక్టర్ అయినా సరే.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒకప్పుడు మరి తెలీదు. ఇప్పుడు బయట రాష్ట్రాలు హీరో, హీరోయిన్స్ ఎక్కువైపోయారు మన తెలుగులో. సో, కాంపిటీషన్ పెరిగిపోయింది. సో, ఇక్కడున్న తెలుగు ఆర్టిస్టులకి కొంచెం తగ్గింది.
ఆర్టిస్టులకి ఇవ్వట్లేదు. ఇది ఒక బ్యాడ్ న్యూస్ అండి, నాకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనుకోండి. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అండ్ కొంతమంది ప్రొడక్షన్స్ ఏం చెప్తున్నారు అంటే మాకు సపోర్ట్ చేయరండి తెలుగు ఆర్టిస్టులు, అది హీరోస్ కానివ్వండి, హీరోయిన్స్ కానివ్వండి, ఫాదర్ మదర్ క్యారెక్టర్స్ కానివ్వండి, సపోర్ట్ చేయరు.
తెలుగు ఆర్టిస్టులు.
ఎలాంటి సపోర్ట్ కావాలి నా క్వశ్చన్, ఎలాంటి సపోర్ట్ కావాలి? ఇప్పుడు కన్నడ నుంచి హీరోయిన్స్ తెచ్చుకున్నారు, 15 డేస్ ఇక్కడ ఉండదు, 7 days, 7th day night flight వేస్తారు, వెళ్ళిపోతుంది, నెక్స్ట్ డే వస్తారు. మీరు 7 డేస్ వర్క్ ఇస్తే ఏ ఆర్టిస్ట్ ప్రాబ్లం చేస్తారండి?
హ్మ్.
ఇక్కడ వాళ్ళకి 7 డేస్ వర్క్ ఇవ్వరండి,
అక్కడ పిలిచి ఫుల్ వర్క్ ఇస్తున్నారు.
ఫుల్ ఇస్తున్నారు. ఇక్కడ తెలుగు అమ్మాయిలు మాకు ఈ అడ్జస్ట్మెంట్లు ఉన్నాయంటే ఇప్పుడు పండగ ఉందండి, మీరు గ్యాప్ ఇస్తే లేదండి, మీకు టెలికాస్ట్ లేదు అని అంటే కోఆపరేట్ చేస్తారు.
హ్మ్. చేస్తారు.
టెలికాస్ట్ ఉన్న తర్వాత కూడా కోఆపరేట్ చేయాలంటే ఎలా అండి? మీరు రేపు షూటింగ్ ఉందా లేదా కూడా ఇప్పుడు నాకు తెలీదు ఇప్పటివరకు.
ఇప్పటి వరకు.
ఇప్పుడు నేను వెయిట్ చేస్తున్నా, నా షెడ్యూల్ ప్లాన్ ఉంది, ఈ 3 డేస్ షూటింగ్ లేదని నేను మొన్న కాల్ చేసి అడిగాను, వాళ్ళు చెప్పలేదు.
హ్మ్. <chuckles> వాళ్ళేం చెప్పలేదు.
సో రేపు షూటింగ్ ఉందా లేదా కూడా తెలీదు.
ప్లాన్‌లేసుకోలేము.
మాలాంటి ఆర్టిస్టులు వారానికి 2 రోజులు పనిస్తే ఎలా బతకాలండి? మీరు సపోర్ట్ చేయలేదు అంటున్నారు. అదే 7 రోజులు మీరు పని ఇవ్వండి, 7 రోజులు 5 రోజులు అండి మీకు షూటింగ్ ఉంటుంది అని మీరు చెప్పండి, ఓకే చేస్తారు.
ఆ గ్యారంటీ ఇవ్వగలిగితే
అట్లా ఏం లేనప్పుడు పాపం వాళ్ళు డిపెండ్ ఆఫ్ ఈ ప్రొఫెషనల్లో అంటే వాళ్ళు ఎలా బతుకుతారు?
ఓన్లీ దీని మీద కంప్లీట్ డిపెండెన్సీ అయితే కొంచెం ఇబ్బంది.
ఉండాలి కదండి సపోర్ట్, సపోర్ట్, సపోర్ట్. ఇప్పుడు తెలుగు అబ్బాయిలు ఎంతమంది చేయట్లేదండి. కన్నడ హీరోలు ఓకే, హీరో హీరోయిన్ మీకు ఫ్రెష్ కావాలి, మీరు తెచ్చుకున్నారు. మళ్ళీ సైడ్ ఆర్టిస్టులు అంటే హీరో మదర్ కూడా కన్నడ, హీరోయిన్ మదర్ కూడా కన్నడ, హీరోయిన్ ఫాదర్ కన్నడ, కన్నడ.
<chuckles> చిన్న చిన్న పిల్లలు కూడా కన్నడ చేస్తారు.
సో మరి వాళ్ళకి అకామిడేషన్ ఇస్తారు, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఇస్తారు, ఫుడ్డు అన్నీ చేస్తారు.
ఫుడ్.
మరి అప్పుడు లేనిది మేము ఇక్కడ 15,000 అడిగితే అబ్బా ఎక్కువ అండి అని మాట్లాడతారు.
స్పెషల్ ఎలిమెంట్స్ ఉంటది. <laughs>
ఇదేమైనా సిల్లీ రీజన్ అండి ఇది?
'లాలాగూడ లంబడి పిల్ల' అని ఒక సాంగ్ ఉంది కదండీ! దానికి మీకు ఒక అనుబంధం ఉందన్నారు. అది ఏంటది అసల?
ఇది నేను స్కూల్ డేస్లో 7th స్టాండర్డ్లో ఉన్నప్పుడు దూరదర్శన్కి చేశానన్నమాట.
ఏ ఇయర్ అండి?
దూరదర్శన్లో అది నేను 7th స్టాండర్డ్లో ఉన్నాను స్కూలింగ్ అప్పుడు.
స్కూలింగ్ అప్పుడు. అబ్బో! ఆ!
మా తెలుగు మాస్టర్ గారు ఆయన దూరదర్శన్లో అడిగి ఆయన ఇలా చేద్దాము అని చెప్పారనమాట. సో నేను ఒక 3-4 గర్ల్స్ చేశాము, ఆ లంబాడీ డ్రెస్ వేసుకొని, గెటప్ కూడా సేమ్ చేసి చేసాము.
ఓహ్! సేమ్ గెటప్ కూడా సేమ్ ఏసేసారా? అప్లాజ్ బా వచ్చిందా?
సో చాలా అసలు
అయితే మీరు ఇండస్ట్రీకి రాకముందే మీరు ఆల్రెడీ దూరదర్శన్‌లో కనిపించారు ఫస్ట్.
దూరదర్శన్లో చేశాను. ఎస్
సెవెంత్ క్లాస్లో ఉండగా దూరదర్శన్లో ఫస్ట్ ఎంట్రీ అది.
అది.
అరంగేట్రం అదనమాట ఒక సాంగ్తో.
<laughs>
సూపర్, మంచి ఎక్స్పీరియన్స్ అది. మీకు డ్యాన్స్ కూడా ఇంట్రెస్ట్ కాబట్టి.
అంటే మా సెంట్రల్‌లో ఏంటంటే స్కౌట్స్ అండ్ గైడ్స్, కబ్బుల్బుల్స్ అనే కొన్ని క్యాంప్స్ ఉంటాయి. ఆ క్యాంప్స్‌లో ప్రతి ఇయర్ క్యాంప్ ఉంటుంది. అట్లా నేను రాజమండ్రి కానివ్వండి, వైజాగ్ కానివ్వండి, అస్సాం కానివ్వండి, అలా వెళ్ళాననమాట.
తిరిగారు మొత్తం.
Whole train central railway high school కాబట్టి ఒక ట్రైన్ అంతా మాకు ఇచ్చేస్తారు. అంటే డిస్ట్రిక్ట్ లెవెల్స్ ఎక్కడెక్కడ నుంచి రైల్వే స్కూల్స్ ఉన్నాయి అన్నీ ఒక భోగి అంతా ఈ డిస్ట్రిక్ట్‌కి, ఒక భోగి అంతా ఈ డిస్ట్రిక్ట్‌కి ఇచ్చేసేవాళ్ళు.
అలాట్ చేసేస్తారు.
సో, అలా మేము క్యాంప్స్‌కి ఒక 1 వీక్ వెళ్ళేటోళ్ళం. అక్కడ మేము నేర్చుకున్న డాన్సెస్ కానివ్వండి, ప్రతి ఒక్క పార్టిసిపేషన్ చేసేవాళ్ళం.
సో సూపర్ ఎంజాయ్ చేసి ట్రిప్స్ వెళ్ళారు అట్లా అయితే స్కూల్ పేరు మీద.
చాలా. స్కూల్ పేరు మీద.
సో అండ్ మీకు ఇండస్ట్రీలో మీకు బ్యాక్గ్రౌండ్ ఎవరు లేరు, కానీ మీ ముందు తరాల్లో ఎవరో ఉన్నారు కదా, నాకు తెలుసు యాక్చువల్లీ.
అడిగారా ఈ క్వెషను?
నేను
వచ్చింది. నా తర్వాత మా అన్న కూతురు నీమా సింగ్.
నీమా సింగ్ రాజ్‌పూత్.
తను ఇప్పుడు ముక్కు పుడక అండ్ జెమినీలో కూడా ఒక ప్రాజెక్ట్ రాబోతుంది.
మీ సపోర్ట్ ఎలా ఉంటుంది?
ఇంతకుముందు ఇంటికి దీపం ఇల్లాలు చేసింది.
ఇల్లాలు.
సో, తను కూడా బిజీ ఉంది. సపోర్ట్ అంటే ఏం లేదండి. తను నాతో షూటింగ్స్‌కొచ్చేది.
అప్పుడు
అప్పుడు తను 8, 9 ఇయర్స్ ఉండేది పాప, చిన్న పాప.
చిన్ని పాప నేమా?
అన్నీ చూసింది. తనకు అట్లా ఇంట్రెస్ట్ అనమాట.
ఓహో, మీతో పాటు తిరిగి తిరిగి ఆవిడ
అత్త. తిరిగి తిరిగి అత్త అత్త బావుంది ఇట్లా అనేసి.
తను ఏమైనా చదివిందా? 10th class అని తను కూడా?
10th class తను కూడా.
<laughs> మీరు కూడా తీసుకెళ్ళారు.
కానీ చాలా మెచ్యూరిటీ పిల్ల, చాలా షార్ప్.
షార్ప్ ప్రజెంట్ జనరేషన్ అమ్మాయి కదా.
యెస్. ఈ జనరేషన్ అమ్మాయి కాబట్టి నాకు తెలిసి 20, 21 ఇయర్స్ అంతే.
అంతే. అయితే మీకు నటవారసురాలు ఒక ఆవిడ ఉన్నారు, ఆవిడ వచ్చేసింది.
వచ్చేసింది. అంతే.
సూపర్ నేమా, గుర్తుపెట్టుకో నీ గురించి మాట్లాడా. And last and final question ఒకటి, మీరు ఆ కాంపౌండ్ మన బిందు నాయుడు గారు, మంజులా నాయుడు గారు కాంపౌండ్ నుంచి వచ్చారు. ఒక లేడీ డైరెక్టర్స్, లేడీ స్క్రిప్ట్ వాళ్ళే మొత్తం. సో వాళ్ళతో వర్క్ చేశారు చాలా ఇయర్స్. సో వాళ్ళ ఇన్స్పిరేషన్తో ఏమైనా ఫ్యూచర్లో మీరు కూడా రైటింగ్స్, డైరెక్షన్ సైడ్ లేదా ఏమైనా ఛాన్సెస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
లేదండి. లేదు. అంటే డైరెక్షన్ అనేది నాకు ఇంట్రెస్ట్. ఇప్పటివరకి చెయ్యాలి అనుకోలేదు. బట్ ఇన్ కేస్ ఆ ఛాన్స్ వస్తే గనక చేస్తాను. ఇప్పటివరకైతే అంత ఆలోచించలేదు. In future maybe.
maybe జరగచ్చు. సో ఆ ఇన్స్పిరేషన్, ఆ ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉన్నాయి వాళ్ళే మేడం, మీకు వాళ్ళ నుంచి ఇన్స్పైర్ అయ్యి.
Yes. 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 అవును.
So super. And present generation వస్తున్న ఆర్టిస్టులకి మీరు ఏమైనా ఫైనల్గా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అందరికీ అనంటే పెద్ద లేదు. బట్ ఉన్న జనరేషన్‌లో చాలామంది పిల్లలు పార్టీస్ అవి ఇవి అని డబ్బులు బాగా స్పెండ్ చేస్తారు. కానీ మనం సంపాదించే దాంట్లో ఒక నెలకి 10,000 అయినా లేకపోతే నెలకి ₹1,00,000 సంపాదించిన దాంట్లో ఒక 40% మీరు సేవింగ్ కాదు, ఖర్చు చేయండి.
సేవింగ్స్.
60% సేవింగ్ చేయండి.
ఓకే, <laughs> ఇది సేవ్ చేయమంటారు. ఓకే,
60% సేవ్ చేయాలండి. 40% మీరు ఖర్చు పెట్టుకోండి. అంటే మీ కాస్ట్యూమ్స్‌కి కానివ్వండి, వేరే అదర్ సేవింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఏమేం జరుగుతుంది, ఏంటి అనేది స్పాట్ సెకండ్స్‌లో అన్నీ జరిగిపోతున్నాయి.
ర్యాపిడ్.
బట్ ఒక్కోళ్ళని చేయి చాచకుండా అడగాలి నా పాలసీ.
సూపర్.
అడగొద్దు.
ఎందుకంటే మనం అడిగామనుకోండి వాళ్ళకి తక్కువ అయిపోతాం, మన మీద రెస్పెక్ట్ పోతుంది.
లోకువైపోతాం.
అది ఎవరైనా కానివ్వండి, ఫ్రెండ్స్ అయినా సరే.
ఫ్రెండ్స్ అయినా కూడా గొడవలు అయిపోతాయి.
మీ దగ్గర మీరున్నది కొంత, మీకున్న దాంట్లో కొంచెం హెల్ప్ చేయండి తప్ప మీరు మాత్రం ఎవరిని అడగకుండా ఉండాలి. అండ్ పేరెంట్స్కి మంచిగా వాల్యూ ఇవ్వండి, టైం టు టైం పని చేసుకోండి.
రెస్పెక్ట్ ఇవ్వండి.
వర్క్కి చాలా వాల్యూ ఇవ్వాలండి. టైమింగ్ అనేది మనం వెళ్ళిపోయిన టైం ముందుకు రాలేదు.
రాదు.
సో టైం పంక్చువాలిటీ కంపల్సరీ ఉండాలి. అదొక్కటి చూసుకొని మీరు హ్యాపీగా ఏం చేయాలనుకున్నది చేయండి.
సో పిల్లలు, మీ అబ్బాయిని ఏ విషయంలో కూడా మీరు ఫోర్స్ చేయరు, పలానా చెయ్యని.
ఫోర్స్ చేయను, చెయ్యను, ఇస్తాను, ఇది చెడ్డది అని లేదు.
జస్ట్ గైడెన్స్ అయితే ఇస్తారు, ఇది మంచిది చెడ్డ అని చెప్తారు తప్ప పట్టుకుని చేపించారు. సూపర్. సో కళ్యాణ్ గారికి మీకు లవ్ ట్రాక్ ఎలా స్టార్ట్ అయింది, ఎలా వెళ్ళింది?
అయ్య బాబో వచ్చిందా? ఆయన యాజ్ ఏ ప్రొడ్యూసర్గా ఒక యాడ్ షూట్ చేశారు.
ప్రొడ్యూసర్ ఆయన?
ఇది ఎప్పుడు 2003లో జరిగింది.
ఓకే.
2003 మా ఇంట్రడ్యూస్ ఏప్రిల్లో. ఆ ప్రాజెక్ట్లో నేను యాజ్ ఎ మోడల్గా చేశాను. అలా ఒక 5 to 6 months ఫ్రెండ్స్గా మాట్లాడుకున్నాం, ఫోన్లో చాట్ చేయడం. అప్పుడు మనకి బ్లాక్ అండ్ వైట్ ఫోన్స్ అనమాట.
అవును.
అలా మెసేజ్లు చేశాము. అలా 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 నాకే అనిపించింది నా లైఫ్ పార్ట్నర్ ఈయననే అనిపించింది.
ఈయనే అని. అంటే క్వాలిటీస్ ఏం మీరు అనుకున్న క్వాలిటీస్ ఉన్నాయా?
చాలా సైలెంట్ అండి.
మీలాగే?
నేనేం సైలెంట్ కాదు. ఓకే, ఎక్కడ మాట్లాడాలో అలా మాట్లాడతాను.
ఓకే. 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 ఆయన సైలెంట్ కాదు.
బట్ ఆయన క్వైట్, నిజం చెప్పాలంటే చాలా సైలెంట్. ఆయన పనేంటో ఆయన ఏమైనా అవసరం ఉంటేనే అడుగుతారు, లేదంటే లేదు. కానీ ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం ఫన్గా, అది కూడా ఎవరి మీద కాదు నా మీదే సెటిల్ వేస్తారు నన్ను కోపం ఫన్గా చేయటానికి.
ఉంటారా?
అలా నాకు చూడంగానే అనిపించింది. ఫస్ట్ నేనే ప్రపోజ్ చేశాను.
మీరే చేశారా? ఏమన్నారు ఆయన?
ఏమనలేదు, ఆయన చెప్పాలనుకున్నది నేను చెప్పాను.
అంటే మీకు పరిచయమైన ఎన్నాళ్ళకి ప్రపోజ్ చేస్తారు మీరు?
5 మంత్స్కి
5 మంత్స్లోనే. 5 మంత్స్లోనే ఆయన ఏంటని తెలిసిపోయింది మీకు.
తెలిసిపోయింది.
ఓకే.
కానీ ఆ 5 మంత్స్ మాకు 7.5 years relation. ఆ తర్వాత మ్యారేజ్ చేసుకున్నాను 2009లో.
ఓకే. ప్రపోజ్ చేశాక 7.5 years relation మాట్లాడుకుంటూ అట్లా ఉన్నారు. ఫ్యామిలీకి కూడా పరిచయం చేస్తారా?
లేదు, మా ఫ్యామిలీకి తెలుసు, బట్ ఒప్పుకోలేదు అప్పుడు.
ఓకే.
ఇక నేను పెళ్లి చేసుకుంటాను అన్న టైంలో ఇంట్లో కూడా సంబంధాలు చూస్తున్నారు. లేదు, నేను నా గురించి ఆయన ఇన్ని ఇయర్స్ వెయిట్ చేశారు, ఇప్పుడు ఇలా కరెక్ట్ కాదు అంటే ఇక ఇంట్లో కొట్టుడు గిట్టుడు అన్నీ ఉంటాయిగా, అన్నీ జరిగాయి.
అన్నీ సినిమాటిక్ మొత్తం జరిగిందా?
అన్నీ జరిగాయి, అన్నీ జరిగాయి. ఇక నీ ఇష్టం, నీ తలరాత అనేసి వదిలేశారు. గమ్మున పెళ్లి రోజు మార్నింగ్ ఒక 7 o'clockకి చిన్న బ్యాగ్ తీసుకొని ఇంట్లో పూజ చేసేసుకొని నేను వెళ్తున్నా పలానా సాయిబాబా టెంపుల్ ఖైరతాబాద్లో జరిగింది. కానీ మా అత్తగారి ఫ్యామిలీ అంతా ఓకే, మా మరిది వాళ్ళు ఇద్దరే దగ్గరుండి మ్యారేజ్ చేశారు.
వాళ్ళందరికీ ఓకే.
ఈయన పెద్ద ఇంటికే సింపుల్గా చేసాము.
సింపుల్గా చేసేసుకున్నారు. సో పెళ్ళి అయిన తర్వాత యాక్సెప్టెన్స్
పెళ్ళైన తర్వాత నెక్స్ట్ డే ఈవినింగే మా అక్కగారు కాల్ చేశారు.
చేసి
నేను అన్నాను ఇదేదో నిన్న చేస్తే అందరూ కలిసి ఉండి చేసుకోవచ్చు పెళ్ళి అనేసి.
<laughs>
ఆ తర్వాత ఇక నార్మల్ అయిపోయింది ఇంకా లైఫ్.
సో ఈ మ్యారేజ్ తర్వాత ఎట్లా ఉందండి లైఫ్? మ్యారేజ్ ముందు ఓకే, మీకు ఇండస్ట్రీలో ఉన్నారు, ఓకే. ఇండస్ట్రీలో పెళ్లి తర్వాత కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయని మనకు తెలుసు.
ఉంటాయండి. అంటే అది అడ్జస్ట్ అవ్వడానికి నాకు లేదు లేదంటే 4.5 ఇయర్స్ పట్టింది. అంటే మన టైమింగ్స్ మనకే తెలీదు.
Yeah!
12 to 14 hours morning వెళ్ళిపోతాను, నైట్ వస్తాను. సో మా అత్తగారు ఆవిడ అనే కాదు కానీ ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు, ఏంటి మీ కోడలు ఇట్లెళ్ళి ఈ టైంకి వస్తుంది, ఈ కాస్ట్యూమ్స్ వేసుకుంటుంది.
Main problem.
నేను క్యాజువల్గా వెళ్తాను, జీన్స్ అండ్ టాప్ అలా అనేసి పెద్ద ఓవర్ స్కర్ట్స్ గిట్స్ అలా కాదు, సింపుల్గా వెళ్తాను, సింపుల్గా వస్తాను. మరి చుట్టుపక్కల వాళ్ళ ఇంట్లో ఏంటో పరిస్థితి వాళ్ళకి తెలీదో ఏమో తెలీదు, కానీ చుట్టుపక్కల ఏమవుతుంది అనేది వాళ్ళకి ఇంపార్టెంట్.
మెయిన్
ఇలా వెళ్తుంది అలా వస్తుంది అనేసి వాళ్ళు చెప్పడం, ఈవిడ కూడా ఏంట్రా అనేసి మా వారికి చెప్పడం, అలా చిన్న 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 వచ్చాయి. తర్వాత మా మరిది వాళ్ళు కూడా లేదమ్మా ఈ రోజుల్లో ఇదంతా కామన్, అవన్నీ మనకు అనవసరం, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి, నువ్వు లైట్ తీసుకో అని వాళ్ళు కూడా మా అత్తయ్య గారు చెప్పడం. ఆ తర్వాత స్టేబుల్గా స్టాండర్డ్గా అయిపోయింది. మాది జాయింట్ ఫ్యామిలీ.
ఓహో! మొత్తం ఇన్‌లాస్ మీ అందరూ కలిసి ఉంటారు.
ఇల్లంతా వీళ్ళు ముగ్గురు బ్రదర్స్, ఒక సిస్టర్. సిస్టర్ మ్యారేజ్ బిఫోర్ నా మ్యారేజ్ ముందే అయిపోయింది.
ఆవిడ బయటికెళ్ళిపోయారు. ఆ!
నేను ఇంటికి పెద్ద, ఇద్దరు మరుదులు చిన్నోళ్ళు అనమాట.
మీరు పెద్ద కోడలు.
వాళ్ళ మ్యారేజ్ అయిన తర్వాత ఒక అతను యూకే వెళ్ళారు, కానీ వాళ్ళ వైఫ్ ఇక్కడే ఉన్నారు. ఒక పాప పుట్టిన తర్వాత యూకే ఒక అతను షిఫ్ట్ అయ్యారు.
హ్మ్.
కానీ మిడిల్ బ్రదర్ వచ్చి ఒక 2 ఇయర్స్ ఉన్నారు, మళ్ళీ ఆయన కూడా యూఎస్సి వెళ్ళారు.
ఓకే. ఇప్పుడు ప్రెజెంటు
ప్రజెంట్ ఇప్పుడు ఎవరు వచ్చినా మొత్తం జాయింట్ ఫ్యామిలీ లాగే ఉంటుంది.
సో మీది సేమ్ ఉప్పెన స్టోరీలా ఉందండి. ముగ్గురు బ్రదర్స్, ముగ్గురు సేమ్.
ఎగ్జాక్ట్లీ. నేను ఆ సీరియల్ స్టోరీ నాకు చెప్పినప్పుడు సేమ్
అందులో ముగ్గురు బ్రదర్స్, ముగ్గురు మీరే పెద్ద, ఇక్కడ మీరే పెద్ద కదా!
ఎగ్జాక్ట్లీ అలానే అంతే. కానీ చాలా మంచి సీరియల్ అది ఉప్పెన, చాలా అసలు నా హార్ట్ఫుల్ సీరియల్.
మీకు రిలేట్ అయింది. అవును.
ఆఫ్టర్ మొగలి రేకులు అంటే అంత ఎమోషనల్ కాదు, కానీ ఆడవాళ్ళకి కొన్ని చాలా ఇబ్బందులు ఉంటాయండి.
అది చూపించారు.
ఎంత చదువుకున్నా సరే నువ్వు హోమ్ మేకర్గానే ఉండాలి, పిల్లలకి నువ్వే చేయాలి అనేది మనము ఇప్పుడు కాలంలో ఇప్పుడు ఒక 10 ఇయర్స్ నుంచి లేదు, equal to wife and husband ఇద్దరు బ్యాలెన్స్ చేస్తున్నారు. కానీ ఒకప్పుడు పాత సాంప్రదాయాలే కంటిన్యూ జరిగేది.
కంప్లీట్ కోడలే చూసుకోవాలి ఇల్లు.
ఇప్పుడు ఊర్లలో కూడా అలానే ఉంది, అవి బయటికి ఇష్యూస్ రావట్లేదు.
అవును. ఉందండి.
సో సేమ్ కాన్సెప్ట్ అన్నమాట అది. సో ఆడవాళ్ళకు కూడా కొన్ని ఎమోషనల్స్ ఫీలింగ్స్ ఉంటాయి, వాళ్ళకు కూడా వాళ్ళు చదువుకునే దానికి వాల్యూ ఇవ్వాలి, హస్బెండ్ అర్థం చేసుకోవాలి.
హ్మ్.
వేరే వాళ్ళు ఎవరు ఎలా ఉన్నా సరే హస్బెండ్ అనేది సపోర్టింగ్ అండి. హస్బెండ్ ఇప్పుడు పేరెంట్స్ని వదిలిపెట్టి డిపెండ్ హస్బెండ్ మీద వస్తుంది.
నెక్స్ట్.
బ్యాక్ బోన్ ఆయన అవుతే ఆ అమ్మాయి ఏమైనా చేయగలదు, ఏదైనా సాధించగలదు అనేది ఆ సీరియల్.
ఆయన. సేమ్ మీ లైఫ్ అలాగే ఉంది కదా!
కొంచెం
సేమ్ హస్బెండ్ అలాగే ఉన్నారు ఇక్కడ.
కొంచెం. కానీ మా హస్బెండ్ ముందు సపోర్ట్ అని కాదు, దీనికి ఇప్పుడు పక్కన ఎవరైతే చెప్పారో దానికి కొంచెము ఏ కదా నువ్వు కూడా హౌస్లో చూసుకోవాలి ఇల్లు.
ఈయన సపోర్ట్ చేస్తారా? ఆ! ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యారు.
ఇప్పుడు బిఫోర్ మ్యారేజ్ ఆడపిల్లకి వేరే ఉంటుందండి, అంటే ఓన్ డిసిషన్స్ తీసుకుంటాం.
ఫ్రీడమ్ వేరు, అదంతా వేరు. తీసుకోవచ్చు.
కానీ ఆఫ్టర్ మ్యారేజ్ డిపెండ్ ఇన్ ఒక ఫ్యామిలీ, వాళ్ళకి ప్రతిదీ చెప్పి బయటికి వెళ్ళాలి, ఎవరు వచ్చినా రాకుండా ఉంటుంది అని ఆ రకంగా వెళ్ళారు.
డిపెండెంట్ అన్న థింగ్ వచ్చేస్తుంది. మనం ఏం చేయాలన్నా ఒక రెస్పాన్సిబుల్ థింగ్ చేసి చెయ్యాలని.
కానీ ఆయన కూడా కొంచెం ఇప్పుడు చాలా చేంజ్ అయ్యారు.
చేంజ్ చేసారా?
అర్థం చేసుకోరు.
చేంజ్ అయ్యారా?
అంటే ఇప్పుడు పేషెన్స్ ఉండాలండి. ఎన్ని ఏదొచ్చినా మనం అరిచినంత మాత్రాన ఎవరు మారిపోరు. సో వాళ్ళంతటి వాళ్ళకి తెలిస్తే వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారు. వాళ్ళకి కూడా అర్థమైంది. లేదు, మా అత్తయ్య గారు కూడా ఇప్పుడు నేను షూటింగ్కి వెళ్తే మా బాబుకి ఆవిడే చూసుకుంటుంది. లంచ్ బాబుకి నేను బ్రేక్ఫాస్ట్, లంచ్ మార్నింగ్ ప్రిపేర్ చేసి స్కూల్ బాక్స్ పెట్టేస్తాను. మా అత్తయ్య గారే లంచ్ చేసుకుంటారు. ఈవినింగ్ డిన్నర్ నేను వెళ్ళే వరకు నాకు జొన్న రొట్టె చేసి పెడతారు.
ఓహ్!
సో ఇప్పుడు సపోర్టింగ్గా ఉన్నారు. అంటే వీళ్ళ వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు, మన ఇల్లు మన వాళ్ళు మనకి ఇంపార్టెంట్ అని వాళ్ళకు కూడా అర్థమైంది. సో నేను కూడా అర్థం చేసుకొని హ్యాపీ.
సో కొంత స్పాన్‌లో మొత్తం అట్లా మొత్తం అందరూ మారిపోయి ఇప్పుడు మీకు కంప్లీట్ జరుగుద్ది.
కొంచెం టైం పడుతుంది కానీ చేంజ్ అయిపోతుంది.
ఎన్ని ఇయర్స్ అయింది మీకు మ్యారేజ్ అయ్యి?
ఇప్పుడు 15th anniversary.
15th anniversary. 15 సంవత్సరాలు అయింది.
15 years అయింది.
హ్యాపీగా కలిసి ఉన్నారు.
యా.
సో ప్రెజెంట్ జనరేషన్ ఏంటంటే